హాయ్ అండి, ఈరోజు మీ ముందు కొత్త వ్లాగ్తో మీ ముందు ఉన్నాను. కొత్త వ్లాగ్ కాదండి, స్టార్ట్ చేస్తున్నదే చేయడమే ఫస్ట్ వ్లాగ్. యోగా వ్లాగ్తో స్టార్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఫిఫ్టీ ఫోర్ సూర్య నమస్కారాలు చేస్తున్నామండి. యాక్చువల్గా మా అన్ని బ్యాచెస్ కలిపి చేస్తున్నాము. ఫ్రెండ్షిప్ డే అయితే అనుకోకుండా కలిసి వచ్చింది. ఇంకా యాక్చువల్గా మా అపార్ట్మెంట్లో సార్ వాళ్ళు అయితే చాలా బాగా చేస్తున్నారండి సూర్య నమస్కారాలు కానీ అన్నీ. మీకు పోస్చర్స్ కూడా ఒక వీడియో నేను సపరేట్గా తీసి పెడతాను, ఎలా పోస్చర్ ఒక్కొక్కటి ఎలా పెట్టాలి మనం పోస్చర్ కొంతమందికి తెలియదు అనమాట. యాక్చువల్గా నాకు కూడా తెలియదండి, నేను కూడా ఇప్పుడే ఫస్ట్గా జాయిన్ అయినాను, వన్ మంత్ అయిందనమాట. ఫస్ట్ నాకు సూర్య నమస్కారాలు ఎవరికైనా స్టార్టింగ్లో ఎవరికైనా రావు కదండి యాక్చువల్గా, తర్వాత నిదానంగా మనకి అలవాటు అయ్యే కొద్దీ వస్తుంటుంది. ఒక కనీసం ఒక టూ వీక్స్ అన్న టైం పడుతుంది డైరెక్ట్ పోస్చర్స్ మనకు అర్థం కానీక. అందుకే నాకు తెలియని వాళ్ళ కోసం ఒక యోగా ఒక సపరేట్గా ఒక సూర్య నమస్కారాలు ఒక వీడియో పోస్టర్ పెట్టాలనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అది పోస్ట్ చేస్తానండి. యాక్చువల్గా సార్ వాళ్ళదైతే ఒక టీం ఉందండి. యోగా నేమ్ వచ్చేసి ఎంవిఎన్ వైటీఎస్ అనేసి ఉంది వాళ్ళది యోగా నేము. చాలా బాగా చేస్తున్నారండి. మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే కూడా చెప్తారు వాళ్ళు. యో యోగా క్లాసెస్ అయితే వాళ్ళది నేను కింద మీకు నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. మా యోగా ఫ్రెండ్స్, మా యోగా బ్యాచ్లో కూడా ఫ్రెండ్స్ అయితే సిక్స్ మంత్స్ నుండి చేస్తున్నారండి. వాళ్ళకైతే ఇంకా బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయండి. యాక్చువల్గా కొంతమంది అయితే బాగా వెయిట్ లాస్ తగ్గామన్నారు, ఇంకొంతమంది అయితే స్ట్రెచబిలిటీ బాగా వచ్చింది, కొంతమంది ఫ్లెక్సిబిలిటీ. మనకు మెయిన్ బాడీ ఫ్లెక్సిబిలిటీ కదండి కావాల్సింది యాక్చువల్గా. అది మనకి యోగాలో రోజు చేస్తూ చేస్తూ ఉంటే మనకు కూడా బాడీ అనేది మంచిగా ఫ్లెక్సిబుల్ అవుతుంది. అంతే అండి, ఉంటా మరి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం నెక్స్ట్ బ్లాగ్తో. అంతే మరి, బాయ్ బాయ్.